Hello, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Mamatha's dailyvlogs. ఇంకొక వ్లాగ్తో అయితే వచ్చేసాను. ఇదైతే ఈ వీక్లో తీసిన మంగళవారం రోజు తీసిన వ్లాగ్ అనమాట. అంతే ట్యూస్డే వ్లాగ్. ఇంకా మా మార్నింగ్ ఇంకా యాస్టీజ్ ఇంకా ఫైవ్ థర్టీకి అలా అయితే లేచేసాను. ఇంకా రొటీన్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా బయట అయితే ఊడుస్తూ ఉన్నాను. ఇంక ఈరోజు మార్నింగ్ అయితే కొంచెం చల్లగానే ఉన్నట్లు అనిపించింది. ఇంకా మామూలుగా అయితే డైలీ అయితే బాగా ఎండలు అయితే ఉన్నాయి అన్నమాట, విపరీతంగా ఉన్నాయి. చెమటలు అయితే కారేస్తున్నాయి అనమాట. ఇంకా కిచెన్లోకి వెళ్ళాలన్నా కానీ చూద్దాం ఈరోజు అనుకున్నాను. బట్ ఇంకా మధ్యాహ్నానికి అయితే విపరీతంగా ఎండలు కూడా వచ్చేసాయి అనమాట. తర్వాత తర్వాతకైతే చేంజ్ అయిపోయింది. ఇంకా బయటికి రావడంతోనే ఇంకా ఫ్లవర్స్ కూడా ఏమేమి వచ్చాయని చూస్తానన్నమాట. విరజాజులు చెట్టు తీసుకొచ్చి అయితే వేసాను అనమాట. ఈ శ్రావణ మాసానికి అమ్మవారికి అయితే పెట్టొచ్చు కదా అని చెప్పి చక్కగా రోజైతే కొన్ని ఫ్లవర్స్ అయితే వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇంకెల్లో మందారాలు కూడా వచ్చాయి. రేపు ఫ్రైడేకి వస్తాయేమో చూడాలి. ఒక నాలుగైదు మొగ్గలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా విరజాజులు అయితే చూడండి చక్కగా పూలు అయితే విచ్చుకున్నాయి అన్నమాట. ఇవి సాయంత్రానికి అయితే మంచిగా విచ్చుకొని మంచి స్మెల్ అయితే వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా మార్నింగ్కి కొంచెం వడిలిపోయినట్లయితే ఉంటాయి. ఇంకా అలా అయితే బయట అయితే ఇంకా ఊడ్చేసాను. ఇంకా తను నెక్స్ట్ అయితే ఇంకా మాపింగ్ అయితే చేసేస్తున్నాను. ఇంకా ఫాస్ట్గా అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాను. మీరు ఎలా చేసుకుంటున్నారు మీ sravanamasam పూజలు? ఇంకా నేనైతే ఇంకా ఫాస్ట్గా డైలీ అయితే ఇంకా ఎక్కడ లేట్ చేయకుండా త్వర త్వరగా చేసేసుకుని మార్నింగే అయితే పూజ కూడా అయితే చేసేసుకుంటున్నాను. అందులోనే ఇంకా బయట అయితే తుడిచేస్తున్నాను. తుడిచేసి ఇంకా పిల్లలకు ముందులే ముగ్గులు అవి వేసేస్తే వాళ్ళకి బ్రేక్ఫాస్ట్లు అవి చేసి ఇచ్చేసామనుకోండి, ఇంకా నెక్స్ట్ ఇంకా మనమైతే బాత్ చేసేసి ఇంకా పూజ అయితే చేసుకోవచ్చు. ఇంకా వాళ్ళు స్కూల్కి రెడీ అవుతారు కాబట్టి ఇంక ఇలా మాపింగ్ అయితే చేసేసాను. కొద్దిసేపు కొంచెం ఆరిపోయాకే ఇంకా ముగ్గు అయితే వేసేస్తాను. అప్పటికి కిచెన్లో ఏమన్నా చేసుకోవాల్సి ఉంటే ఆ వర్క్స్ అయితే కంప్లీట్ అయితే చేసుకుని ముగ్గు వేయడానికి అయితే వచ్చేస్తాను అనమాట. ఇంకా అలాగే ఇంకా ముగ్గు తులసమ్మ దగ్గర అయితే ముగ్గు అయితే పెడుతూ ఉన్నాను. ఇంకా సింపుల్గా అయితే పద్మ ముగ్గు అయితే వేసేసాను. డైలీ అన్నీ కుకింగ్ ఏం చేయాలి, బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలని ముందు రోజే అయితే ఆలోచించి ప్రిపేర్ చేస్తే ఫాస్ట్గా అవుతాయి అని చెప్పి ఆలోచిస్తాను. బట్ ముగ్గు మాత్రం అసలు ఏం వేయాలని ఆలోచించాను, ఏది గుర్తొస్తే ఆ టైంలో అదే పెట్టేస్తాను అనమాట. ఫెస్టివల్ టైమ్స్లో తప్పితే ఇంకా రిమైండింగ్ డేస్లో ఏది వస్తే ఏది గుర్తొస్తే అదైతే వేసేస్తాను. అలాగే తులసమ్మ దగ్గర అయితే మామూలుగా పద్మం ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఇంకా బాబు అయితే వెళ్ళిపోయాడనమాట, టిఫిన్ అక్కడ చేసేస్తానులే స్కూల్లో అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే పాపకైతే సేమియా తింటుంది కదా, ఇంకా మేమైతే ఇంకా సేమియా ఉప్మా అయితే చేసుకొని అయితే పెట్టేసుకుంటున్నాం అనమాట. దాంట్లో షుగర్ వేసి నెయ్యి వేసుకొని అయితే పాప అయితే తినేస్తుంది. వాళ్ళకైతే టిఫిన్ చేసేసి ఇచ్చేసాను. ఇంకా నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు. ఇంకా వాళ్ళకి పెట్టేసి ఇంకా నేనైతే బాత్కి అయితే వెళ్ళిపోయాను. త్వరగానే పూజ చేద్దాంలే అని. అప్పుడు సెవెన్ థర్టీ అయితే అయిపోయిందనమాట టైమ్. ఇంకా హెడ్ బాత్ అయితే చేసేసి వచ్చేసాను అనమాట. ఈరోజు మంగళవారం ప్లస్ ఏకాదశి రెండు కలిసి వచ్చిన రోజు ఆ వెంకటేశ్వర స్వామికి అమ్మవారికి చేసుకుంటే మంచిది కదా అని చెప్పి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఇంకా దేవుడి రూమ్లో నిన్న పెట్టిన పూలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసేసి కుందులు అవన్నీ తీసేసి కడుగుదాంలే అని చెప్పేసి అవన్నీ తీసేసాను అనమాట. ఇంకా అవన్నీ తీసేసి క్లీనింగ్ అయితే పూజ రూమ్ అయితే క్లీనింగ్ అయితే చేసేస్తున్నాను. ఇంక ఇక్కడైతే ఇంకా కిందకెళ్ళి అయితే ఫ్లవర్స్ అయితే కోసుకొచ్చేసాను అనమాట, గన్నేరు పూలు అవి. ఇంట్లో చామంతులు గులాబీలు అయితే అయిపోయాయి. ఇంక ఇంట్లో కొన్ని మందారాలు కూడా మనం ఒక చెట్టు వేసాం కదా ఇంట్లో, అక్కడ గన్నేరు పూలు కూడా ఉంటే అవన్నీ కోసైతే మందారాలు అవన్నీ అయితే పెడుతూ ఉన్నాను. నాకు ఎక్కువ పూజకి సరిపోయే ప్లాంట్స్, ఫ్లవరింగ్ ప్లాంట్స్ అయితే పెంచేసి మన పూజకి దేవుడికి నా చేతులతో కోసి పెట్టాలని చాలా ఇష్టం అనమాట. అందుకని ఎక్కువ ఫ్లవర్స్ ప్లాంట్సే వేస్తానన్నమాట. బట్ ఒక్కొక్కసారి బాగా వస్తాయి ఫ్లవర్స్, కానీ అన్నీ సరిపోవు కదా, అందుకని లేనప్పుడు కిందకైతే వెళ్ళి ఇలా గన్నేరు పూలు అయితే కోసుకొస్తాను. అలా మన చేతులతో కోసి పెడుతుంటే కొంచెం హ్యాపీనెస్సే వేరనమాట. చాలా ఫ్లవర్స్ తెచ్చుకోవచ్చు, ఎక్కడ అడ్జస్ట్ అవ్వకుండా సరిపోయినన్ని అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఫుల్గా దేవుడి పటాలన్నిటికైతే నీట్గా పెట్టుకోవచ్చు కదా, నాకు అందుకని అలా చాలా ఇష్టం అనమాట. ఇంకా అలాగే ఉన్నాయి కొన్నే అనమాట దొరికాయి. ఇంకా అవన్నీ అందరు కోసుకుంటూ ఉంటారు కదా, కొన్ని అయితే దొరికితే ఇంకా అవైతే తీసుకొచ్చేసాను అనమాట. ఇంక ఇక్కడైతే ఇంకా పిండి దీపం అయితే చేస్తున్నాను అనమాట. బియ్య పిండి అయితే కలిపేసి పెట్టేసి రెండు పిండి దీపాలు అయితే పెడదాంలే అని చెప్పి పిండి దీపాలు అయితే రెడీ అయితే చేసేస్తున్నాను. ఈరోజు ఏకాదశి కదా, ఎక్కడ చూసాను అనమాట, అందుకని చేద్దాంలే అని చెప్పేసి ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు చేయలేదు పిండి దీపము. ఇంకెప్పుడో ఒకసారి దీపావళికేమో ఎన్నో ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ బ్యాక్ అయితే చేసినట్టు గుర్తుంది. దీపావళి రోజు అయితే ఇలాగే పిండి దీపం అయితే పెట్టేశాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఇంకా మళ్ళీ అయితే వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు అయితే పెట్టేస్తున్నాను. ఈరోజు చాలా మంచి రోజు అంట, ఏకాదశి, ఏదో sravanamasam మంగళవారం రావడం అవన్నీ కలిసి రావడం, అందుకని అయితే చేసేసుకొని ఇంకా దీపం అయితే పెట్టేసుకుంటున్నాను. రెండు అయితే వెంకటేశ్వర స్వామికి పెట్టేశాను. ఇంకా మళ్ళీ ప్రమిదల్లో అయితే మళ్ళీ రెండు ప్రమిదలు అయితే పెట్టేసుకున్నాను ఒక పక్కన.
గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద.
బయట ఈజీగా ఉంటుంది. సరే అండి, బాయ్.
ఇంకా చక్కగా అలా అయితే పూజ అయితే కంప్లీట్ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా కిచెన్లోకి వచ్చేసి వంట అయితే చేసేస్తున్నాను. అయితే పవర్ పోయింది, ఇంకా తర్వాత నుంచి అయితే షూట్ చేయలేదన్నమాట. ఇంకా వంట కుకింగ్ అవంతా కంప్లీట్ చేసేసాను. బీరకాయ కర్రీ అయితే చేశాను, పప్పు అవి చేసేసాను. ఇంకా మధ్యాహ్నం అలా కొంచెం రెస్ట్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంక ఇది ఈవినింగ్ టైం అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ అంతా తీయలేదు, ఇంకా ఈవినింగ్ సిక్స్ ఆఫ్టర్ అనమాట. ఇంకా యాస్టీజ్ ఇంకా పాపనైతే స్కూల్ నుండి అయితే తీసుకొచ్చేసాను. ఇంకొచ్చేసి ఇంకా పూజా రూమ్లో సాంగ్స్ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా పెట్టేసుకొని ఇంకా ఈవినింగ్ రొటీన్స్ అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా మంచి గాలి అయితే వచ్చేస్తుంది. మధ్యాహ్నం ఏమో ఫుల్ ఎండ వచ్చిందనమాట. ఇంక ఇప్పుడేమో బాగా గాలి అయితే వచ్చేస్తుంది. కొన్ని తమలపాకు వాటైతే కొంచెం వాటర్ అయితే పోసేస్తున్నాను అనమాట. ఎండ దెబ్బకి కొంచెం వడిలిపోయినట్లయితే అయిపోయిందనమాట. కొంచెం వాటర్ అయితే తీసుకెళ్ళి వాటర్ అయితే పోసేస్తున్నాను. ఇంకా బయట ఇంకా లైట్స్ అవన్నీ వేసుకొని సాంగ్స్ అయితే ఆన్ చేసేసుకుంటాను. ఇంకా బట్టలు అయితే తీసేసాను, ఎప్పుడు మడత ఫోల్డ్ చేసేసాను. ఈరోజు బాగా కొంచెం ఎండ వచ్చింది కదా, మ్యాట్స్ అవన్నీ వాష్ చేశాను అనమాట. హ్యాండ్స్తో వాష్ చేశాను అనమాట టూ డేస్ బ్యాక్. ఇంకా అవన్నీ ఎండ వచ్చినప్పుడు కొంచెం స్మెల్ లేకుండా ఉంటాయని ఈరోజు ఫుల్గా ఎండ వచ్చిందనమాట. అందుకని చెప్పి మళ్ళీ ఎండలో వేసేసాను. ఈరోజు కింద అయితే వేసేసాను. ఇంకా అవన్నీ అయితే తీసేసి అయితే ఫోల్డ్ చేసేస్తున్నాను అనమాట. ఇంకైతే కింద అందరు వాకింగ్ చేసేవాళ్ళు, పిల్లలు కూడా ఆడుకుంటూ ఉంటారనమాట, ఏదో గేమ్స్. ఇంకా అలా అయితే వాళ్ళని అయితే చూస్తూ ఉన్నాను అనమాట. ఆ గాలి కూడా మంచి చల్లగా ఉందన్నమాట, ఇప్పుడు చల్లబడిపోయింది. ఇంకా ఇలా మ్యాట్స్ అయితే లోపలైతే పెట్టేస్తున్నాను. ఇంకా దోమలు వచ్చేస్తాయి కదా, ఇంకా మెస్ డోర్ అయితే క్లోజ్ చేసేసేయాలి. ఇంకా ఇక్కడైతే కుకింగ్ అనమాట. ఉదయం మార్నింగ్ పప్పు చేశాను అన్నా కదా, ముద్దపప్పు అయితే ఉంది. ఇంకా ఈవినింగ్ ఇంకా లైట్గా డిన్నర్ అయితే రైస్ అయితే పెట్టేసుకుందాంలే అని చెప్పి ఆ పప్పు కాస్త సాంబార్ చేద్దాంలే. ఇంకా చిప్స్ ఉన్నాయన్నమాట. ఇంకా ములక్కాయలు కూడా ఒక ఫోర్ పీసెస్ ఉన్నాయన్నమాట. ఒక ఫోర్ డేస్ బ్యాక్స్ తీసుకొచ్చిన ములక్కాయలు.
ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా ములక్కాయలు ఉన్నాయి కదా, ఆ పప్పుని సాంబార్ చేసేద్దాంలే అని చెప్పి ఇంకైతే పెట్టేసుకుంటున్నాను. పక్కన ఇంకా మినప్పప్పు అయితే ఉన్నాయి, ఇంకా అవి కడగాలన్నమాట. ఇంకా సాయంత్రం రొటీన్ అయితే ఇంక ఇలాగే ఉంటుంది. ఏమైనా పిండిలు పెట్టాలంటే అవి పట్టుకోవడము, ఇంకేమన్నా మార్నింగ్ కర్రీస్ ఏమన్నా అయిపోతే ఇలా ఈవినింగ్ కూడా ఏదో కర్రీ అలా చేసేసుకొని డిన్నర్ ప్రిపరేషన్ అలా ఉంటాయి అన్నమాట. ఈవినింగ్ కూడా ఎలా ఉంటుందని ఒక కొంచెం చిన్న కొన్ని అయితే ర్యాండమ్గా అయితే అక్కడక్కడ షూట్ చేశాను అనమాట. ఇంకా సాంబార్ అయితే పెట్టేసుకున్నాను. ఈవినింగ్ టైమే కదా, కొన్ని సాంబార్ అయితే పెట్టేశాను. మార్నింగ్ అయితే ఎక్కువ పెట్టుకోవచ్చు, ఈవినింగ్ కూడా వస్తాయి కాబట్టి కొంచెమే అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పూజ కూడా అయితే కంప్లీట్ అయితే చేసేసాను. ఇంకా ప్రమిదలు యాస్టీస్ ఇంకా ఈవినింగ్ టైం కూడా ఫ్లవర్స్ అవేమీ తీయను, ఇంకా ఊరికే ఆ దీపం అయితే మార్చేసుకుంటాను. ఇంకా ఇలా రైస్ కూడా అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేడివేడిగా రైస్ అయితే పెట్టేసుకొని ఇంకా సాంబార్ వేసేసుకొని ఇంకా చిప్స్ ఉన్నాయి కదా, ఇంకా పిల్లలు కూడా మంచిగా తింటారనమాట. ఏ ఒకటి ఇలా నంచుకోవడానికి అయితే కంపల్సరీ పప్పులో కానీ సాంబార్లో కానీ అప్పడాలు కానీ ఏదైనా చిప్స్ కానీ అలాంటివి ఉండు ఉంటానే ఉండాలి. ఎక్కువ అప్పడాలే ఉంటాయి అన్నమాట. చిప్స్ ఎప్పుడన్నా అలా తీసుకొచ్చినప్పుడు మాత్రం మంత్కి ఒకసారి అలా తీసుకొస్తే ఒక టూ డేస్ అయితే తింటారు. ఇంతటితో వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఇంకొక వ్లాగ్స్తో కలుస్తాను.